భారతదేశంలో అబ్బాయిల కంటే అమ్మాయిల సంఖ్య చాలా తక్కువగా ఉంది. దీని కారణంగా చాలా రాష్ట్రాల్లో అబ్బాయిలు బ్యాచులర్గానే ఉంటున్నారు. ఎందుకంటే వారికి పెళ్లికి అమ్మాయిలు దొరకని పరిస్థితి. అయితే భారతదేశంలో ఒక ప్రాంతంలో భార్యలను అద్దెకి తీసుకోవచ్చనే విషయం మీకు తెలుసా? అద్దెకి తీసుకునే మహిళల్లో వివాహం కాని వారు కూడా ఉంటారు. అగ్రిమెంట్ కూడా దీనికి పక్కాగా ఉంటుంది. 10 రూపాయల నుంచి 100 రూపాయల వరకు స్టాంప్ పేపర్లపై ఈ అగ్రిమెంట్ కూడా రాస్తారు. ఆమె కుటుంబ సభ్యులు అద్దెకు తీసుకునేవారు స్టాంపు పేపర్లపై ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం అనేది 3 నెలల నుంచి 6 నెలలు లేదా సంవత్సరం వరకు కూడా కొందరు అగ్రిమెంట్ చేసుకుంటారు. మనకు నచ్చిన వారిని కొంతకాలానికి అద్దెకు తీసుకోవచ్చు ఇక్కడ. ఆపై వారిని తిరిగి వెనక్కి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఈ వ్యవహారం అంతా చాలా పకడ్బందీగా జరుగుతుంది అక్కడ. స్టాంప్ పేపర్లపై అగ్రిమెంట్ వంటి తతంగాలన్నీ కూడా ఉంటాయి. ఇందుకోసం ప్రత్యక్షంగా ఒక సంత కూడా నిర్వహిస్తారు. మధ్యప్రదేశ్లోని శివపూర్లోని దడీచా పేరుతో ఈ సంత నిర్వహిస్తారు. ప్రతి ఏడాది నిర్ణీత సమయంలో జరిగే ఈ సంతలో యువతులు మహిళలను అద్దెకు తీసుకోవచ్చు. ఈ సంతకు సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు చాలామంది. నచ్చిన అమ్మాయిని నెలలు సంవత్సరాల చొప్పున అద్దెకు తీసుకుంటారు. ఇక్కడికి వచ్చేవారు 15,000తో మొదలుపెట్టి లక్షల రూపాయల అద్దె చెల్లించేందుకు సిద్ధపడతారు. కన్నెపిల్లలకు మరింత ఎక్కువ ధర పలుకుతూ ఉంటుంది. అయితే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించే హక్కు ఆ మహిళలకు ఉంటుంది. అద్దెకు వెళ్లిన ఇంట్లో తనకు ఇబ్బందులు ఎదురైనా, అసౌకర్యంగా అనిపించినా, వారి వేధింపులకు గురిచేసినా, మరే కారణాలతోనైనా ఆమె తన ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు. ఒప్పందంలో ఈ విషయాలన్నీ స్పష్టంగా రాస్తారు. పెళ్లికి తగిన యువతి దొరకని వారు ఇంట్లోని వయోవృద్ధుల సంరక్షణ కోసం కూడా మహిళల్ని ఇలా అద్దెకు తీసుకుంటారు. ఇలాంటి ఆచారమే రాజస్థాన్, దాన్ని ఆనుకుని ఉన్న యూపీ, గుజరాత్లో కూడా కొన్ని సామాజిక వర్గాల్లో ఇప్పటికీ ఉంది. రాజస్థాన్లోని దీన్ని నటప్రథ అని పిలుస్తారు. ఇక నటప్రథపై ఇటీవల తరచూ మీడియాలో వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. జాతీయ మానవ హక్కుల సంఘం NHRC దీనిపై తీవ్రంగా స్పందించింది. ఇదెక్కడి ఆచారం అంటూ విస్తుపోయింది. దీనిని అరికట్టే చర్యలు చేపట్టాలంటూ కేంద్ర మహిళా శిశు సంరక్షణ శాఖతో పాటు ఆ 4 రాష్ట్రాలను కోరింది. గతంలో దీనిపై రాజస్థాన్లోని ప్రతాప్గఢ్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి నుంచి ఫిర్యాదులు కూడా వచ్చాయి. తన కుమార్తెను కిడ్నాప్ చేశారని ఆయన ఫిర్యాదు చేశారు. దర్యాప్తులో పలు సంచలన విషయాలు బయటపడడంతో ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కేంద్రాన్ని ఆదేశించింది. ఈ ఆచారం మహిళలను కించపరిచేలా ఉందంటూ దీన్ని రద్దు చేయాలని కోరింది.